అంతే.
యాక్షన్లో ఉండాలి ఫోటోలో, ఎప్పుడు స్టిల్ ఉండకూడదు.
కుమార్, ఒక నిమిషం.
కొంచెం అట్లా.
ఓకేనా?
ఈ రోజున దాదాపు 30 మంది పైన అనారోగ్యానికి బారిన పడి ఆసుపత్రి బిల్లులు కట్టుకొని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 30 లక్షల పైచిలకు మంజూరు చేయడం జరిగింది. దీనికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతాను. ఇప్పటిదాకా మన నియోజకవర్గంలో 1,66,00,000 పైచిలకు డబ్బులు మంజూరు చేయడం జరిగింది ఈ 15 నెలల కాలంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా. గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా జరిగినటువంటి దాఖలాలు లేవు నియోజకవర్గం. ఒకవైపున సంక్షేమాన్ని అందిస్తూ ఉన్నారు, ఒకవైపున పిల్లలకు చదువుకోవడానికి తల్లికి వందనం పేరు మీద డబ్బులు ఇస్తూ ఉన్నారు. అన్నదాతలకు అండగా నిలబడుతూ అన్నదాత సుఖీభవ కింద కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. 7,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 2,000 రూపాయలతో కలిపి మొదటి విడతగా. అంతే స్థాయిలో ఆర్డీఎస్ ద్వారా కూడా పనులు వేగవంతమైనాయి. గ్రామీణ ప్రాంతంలో అగ్రికల్చర్ పవర్ కనెక్షన్ కానీ ఇతరత్ర లో వోల్టేజ్ సమస్యలు లేనటువంటి పరిస్థితులు కానీ కల్పించేటువంటి పరిస్థితులు పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. మూడోది, మెగా డిఎస్సి పరీక్ష పూర్తి ఈ రోజున తుది జాబితా కూడా విడుదల చేయడం జరిగింది ఇచ్చినటువంటి మాట మేరకు. అంతేకాకుండా హంద్రీనీవా ద్వారా పూర్తి స్థాయిలో చెరువులకు నీళ్లు అందించేటువంటి కార్యక్రమం సజావుగా జరుగుతూ ఉంది. కొంతమంది అపోహలు సృష్టిస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఈనాడు వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న పులివెందులకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమంలో కొండారెడ్డి చెరువుకి నీళ్ళు ఇచ్చే దాంట్లో పైపులు పైకి పెట్టినారు, నీళ్లు పోవని చెప్పేసి. ఇంకా ఆ స్థాయికి నీళ్ళే పోలా. టెక్నికల్ టర్మ్స్ మనం డిబేట్ చేయకపోవడమే మంచిది. Counting the birds before eggs got hatched అని, ఇంకా కోడి గుడ్డు పొదక్క ముందే పిల్లలు లెక్క పెట్టడమే ఇది. ఇది మంచిది కాదు. ఇది ప్రజల అందులో రాయలసీమ ప్రాంత వాసులు నీళ్ళంటే ఒక భావోద్వేగం, ఒక శక్తి. అది రైతాంగం ఎదురు చూస్తూ ఉంది. గ్రామీణ ప్రాంతంలో రైతులు కాకుండా సామాన్య ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. నదీ ప్రవాహక జలాలు మా ప్రాంతంలో కూడా చెరువులు నింపాలని చెప్పేసి తలుపుల మండల వాసులకు అందరికీ కూడా మాటిస్తాను, 100కు 100% కొండారెడ్డి చెరువును నింపుతాం, దాని కింద ఉన్నటువంటి కొత్త చెరువును కూడా నింపుతాం, ముత్యాల చెరువును కూడా నింపుతామని చెప్పేసి ఏ చెరువు ఒక్క చెరువును కూడా ఖాళీగా పెట్టమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాకుండా గాండ్లపేట మండలం కూడా గతంలో ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అని చెప్పేసిన తర్వాత అది తక్కువ రేట్లకు ఉంటే కూడా రివైజ్డ్ ఎస్ఆర్ ఏదైతే ఉందో దాని మేరకు ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేసి అది కూడా టెండర్ స్టేజ్కి వచ్చింది. తొందరలోనే టెండర్స్ క్లోజ్ చేస్తాం గాండ్లపేట మండలాన్ని కూడా. ఎక్కడా మేము ప్రజలకు మంచి చేసేటువంటి విధానంలో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మొదలు పెడితే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం సామాన్య కార్యకర్త వరకు కూడా అందరికీ కూడా చిత్తశుద్ధితోనే పనిచేస్తాను. ఇంత పెద్ద ఎత్తున మంచి చేస్తా ఉంటే మొన్నటికి మొన్న వైసీపీ వాళ్ళు రైతు పోరంటారు. అసలు రైతాంగం మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు, ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీకు ఊపిరాడడంలా. మొన్నటిదాకా మీ ఆలోచన ఏమంటే తల్లికి వందనం ఇవ్వలేరని, మొన్నటిదాకా మీ ఆలోచన ఏమంటే అన్నదాత సుఖీభవ ఇవ్వలేరని, మొన్నటిదాకా మీ ఆలోచన ఏమంటే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పించలేరని చెప్పేసి, మెగా డిఎస్సి ఫలితాలు రావని చెప్పేసి, గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేయలేరని చెప్పేసి, అంతే స్థాయిలో రహదారులు నిర్మించలేరని చెప్పేసి, హంద్రీనీవా ద్వారా పూర్తి చేసి నీళ్ళు ఇవ్వలేరని చెప్పేసి, ఇవన్నీ కూడా మీ అపోహలు. మీకు అవి రాకపోతే బాగుంటుంది, మీకు నెగిటివ్ అప్రోచ్. రాజకీయాల్లో ఎప్పుడు ప్రజలకు మంచి చేసే విధానంలో ప్రతిపక్షం కూడా నిర్మాణాత్మకంగా వ్యవహరించాలి కానీ అడ్డగోలుతనంగా అపోహలు సృష్టించి అబద్ధాలు ఆడుతూ రాజకీయ లాభాపేక్ష పెట్టుకొని ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి మొదటి రోజు నుంచి కూడా, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఇదే రకమైనటువంటి ఆలోచన విధానం. అందుకే ఆయన్ని సైకో జగన్ అంటారు. ఆయన మామూలుగా మనస్తత్వమే ఒక రకమైనటువంటి పెక్యులియర్ సైకాలజీ. అదేదో సినిమా వచ్చింది చూడండి ఒకటి, మహేష్ బాబు సినిమా, ఎవరో ఏడుస్తా అంటే నవ్వుతా అంటాడు, ఆ టైప్ సైకాలజీ. ఈయనకి ప్రజలు సంతోషంగా ఉంటే ఓర్చుకోలేడు, ఎందుకంటే ఈయనకి రాజకీయం ఉండదు. ప్రజలను నిరంతరము మనశ్శాంతి లేకుండా క్షోభ పెట్టేటువంటి కార్యక్రమాలు నిరంతరం చేయాలి జగన్మోహన్ రెడ్డి. లేకపోతే ఆయనకి పొద్దు గడవదు, రాజకీయం ఉండదు. ఈ రోజున అధికారంలోకి వచ్చిన 15 మాసాల్లోనే అద్భుతమైనటువంటి సంక్షేమం కావచ్చు, అద్భుతమైనటువంటి అభివృద్ధి కావచ్చు, కళ్ళ ముందర సాక్షాత్కరిస్తూ ఉంటే తట్టుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి అబద్ధాలనే నమ్ముకొని మొన్నటి దాకా అమరావతిని వేశ్యల రాజధాని అన్నారు, అమరావతి ముంపు గురవుతుందన్నారు, అమరావతి భ్రమరావతి అన్నారు, ఇన్ని రకాలుగా మూడు రాజధానులు కావాలన్నారు, ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని అబద్ధాలు చెప్పినారు. అంతకు మునిపేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక పాట ఉంటుంది, అధికారంలో ఒక పాట ఉంటుంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మాట్లాడినటువంటి మాట ఏమంటే, మేము అమరావతి రాజధాని కట్టుబడి ఉన్నాం, 30,000 ఎకరాల్లో చేయండి అని అసెంబ్లీ వేదికగా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అధికార పార్టీకి చెందినటువంటి నాయకుడు అవ్వంగానే, ముఖ్యమంత్రి అవ్వంగానే మాట మార్చి మూడు రాజధానులు, అమరావతిని మేము మూడో రాజధానిగా అసెంబ్లీ లెజిస్లేచర్ క్యాపిటల్గా మేము పెట్టుకుంటామని చెప్పేసి శాసన మండలి వేదికగా ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి దాన్ని శాసన రాజధానిగా ఏర్పాటు చేస్తామని మాట్లాడినటువంటి మాట. మళ్ళీ ఇప్పుడు అధికారమైన 15 మాసాల్లోనే జగన్మోహన్ రెడ్డికి లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని ఊపిరాడక మైండ్ దొబ్బినట్టుంది. మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డితో చెప్పిస్తారు, మేము అమరావతి రాజధానిని వ్యతిరేకించలేదని చెప్పేసి. అసలు అబద్ధాలు ఈ మళ్ళీ కొత్త కొత్తగా ఒకటి మళ్ళీ సెటైర్ మొదలు పెట్టినారు వీళ్ళు. కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పి, అది పేటెంట్ రైట్ మీకే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ. కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పగలిగినటువంటి దమ్ము, ధైర్యం, ఆ నేర్పరితనము జగన్మోహన్ రెడ్డి శిష్య బృందానికి తప్పితే ఇంకొకరికి లేదని చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికి కూడా అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు, అడ్డగోలుగా మాట్లాడతారు. నిన్న పోతుందామె మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్, మీరు కట్టిండే మెడికల్ కాలేజీలో అసలు పిల్లర్స్ వేసేది వదిలేస్తే గుంతలు పడి నీళ్లు ఉంటే దాంట్లో పోయేసి స్నానాలు చేయమన్నట్లు రాజకీయం చేసే చూస్తారు. మీకు తెలిసిన రాజకీయం అది ఆడ మనిషి, అందులో డాక్టరేట్ కోసం ప్రయత్నం చేస్తాను, హాఫ్ నాలెడ్జ్ వాళ్ళని మాట్లాడతాను. నీకు ఫుల్ నాలెడ్జ్ ఉంది కదమ్మా, మొండిగోళ్ళు కనపడలేదా? కదిరికి వచ్చినావు, చెప్పా పెట్టకుండా గాండ్లపెంటకు పోయినావు, అభివృద్ధే లేదని మాట్లాడతావు. మేమేసిండే రోడ్డు మీద పోయినావు తల్లి నువ్వు. ఇప్పటికి నువ్వు నిన్ను ఎందుకు సమాధానం చెప్పాల్సి వస్తుందంటే, అనివార్యంగా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ జిల్లా అధ్యక్షురాలు ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడే మాటలకు అందరూ కూడా సమాధానం చెప్తాం మేము. ఖచ్చితంగా రాజకీయాలే మాట్లాడతాం మేము. మీ కళ్ళకా నీళ్లు కనపడలేదా? మళ్ళీ ఏదో వేదికగా పిలుస్తుందంట. అంటే ఇది ఒక ప్రహాసనం అయిపోయింది. ఎట్లా లేది కాదు, పోయేది కాదు, లేస్తే మనిషిని కాదండి అసలు. వీడు లేసేది లేదు, వాడు పెట్టేది లేదు. ఈ రకమైన ధోరణితో రాజకీయాలు చేయాలనుకుంటే ఇంకా మూర్ఖపాలు వచ్చింది. మీకు హాఫ్ నాలెడ్జే మేడం, మీకు ఫుల్ నాలెడ్జ్ అయితే లేదు. ఇదంతా half knowledge, outdated politician strategy. కాంటెంపరీలో Gen Z వచ్చేసింది తల్లి.
నువ్వు జెన్జీ కాదేమో. జెన్జీ దగ్గరికి వచ్చినప్పుడు they are more productive, though they are more realistic and they are more materialist. వాస్తవాలే మాట్లాడతారు, వాస్తవంలోనే బతుకుతారు, వాస్తవాలే ఆచరిస్తారు, ఉత్పాదకతను పెంచుకుంటారు. వాళ్ళకి ఇచ్చిన టాస్క్ని within no time complete చేసేటువంటి జనరేషన్ ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు జెన్జీ కాలంలో ఉన్నాం మనం. ఇప్పటికీ అవుట్డేటెడ్ పాలిటిక్స్ మాట్లాడాలనుకుంటే మిమ్మల్ని నమ్మే వాళ్ళు ఎవ్వరు లేరని చెప్పేసి కూడా తెలియజెప్తాను.